స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు ప్రొద్దుటూరు టౌను దొరసానిపల్లిలో కోతి సమాధి ఉంది కదండి. కోతి సమాధికి అతి దగ్గరలో దొరసానిపల్లిలో నుండి రాధా కాలనీ అంటారు, శ్రీకాంత్ రెడ్డి నగర్ అంటారండి ఇక్కడ. మరి 2.75 సెంటులో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒకటి అమ్మకానికి వచ్చిందండి. బయట ఒక కామన్ బాత్రూమ్ ఉంది, లోపల 2 బాత్రూమ్లు ఉన్నాయండి, మొత్తం 3 బాత్రూమ్లు ఉన్నాయి. తూర్పు ముఖం అండి, ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది, లోన్ తీసుకోవచ్చండి కావాల్సిన వాళ్ళు. చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇల్లు. మరి అతి తక్కువ ధరకండి, గేటెడ్ కమ్యూనిటీ మాదిరిగా మొత్తం కాలనీలో ఉందండి ఇల్లు ఇది. చుట్టుపక్కలంతా కూడా మొత్తం ఎంప్లాయీస్ ఉన్నారండి, బ్యాంక్ ఎంప్లాయీస్, థర్మల్ ఎంప్లాయీస్ ఉన్నారండి చుట్టుపక్కలంతా కూడా. చాలా బాగుందండి ఇల్లు. 2.75 సెంట్ అండి ఇండ్లు, తక్కువ ధర అండి, తక్కువ ధరకు వస్తుందండి ఇల్లు. ఓనర్ అయితే 45 లక్షలు ఆశిస్తున్నారు. మీరు చూసి ఇల్లు నచ్చిన తర్వాత మంచి బార్గెన్ చేసి ఇల్లు ఇప్పిస్తానండి. కిచెను, హాలు, వార్డ్రోబ్సు అన్నీ కూడా ఫుల్ వుడ్ వర్క్ చేపించారండి ఇంటికి. పిఓపి అదంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి ఇండ్లు. 2.75 సెంటులోనండి, 17.5 అడుగు వెడల్పు, 62 అడుగుల పొడవు అండి. ఇంటి ముందర 24 అడుగులు వెడల్పు గల పెద్ద రోడ్ అండి. కారు మనం ఇంటి ముందరే పెట్టుకోవచ్చు. చూసారా, ఫ్లోరింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. తూర్పు ఉత్తరం అండి, ఉత్తరం వైపున వాకిలి ఉంది ఇది. ఉత్తరం వైపున వీళ్ళు సందు వదిలినారండి. తూర్పు ముఖం అండి ఇండ్లు, చాలా బాగుంది. డబుల్ బెడ్రూమ్ అండి. చూసారా, బెడ్రూమ్లో కూడా మంచి కలర్ఫుల్ అటాచ్డ్ బాత్రూమ్స్ అండి. 2 బెడ్రూమ్లకు అటాచ్ బాత్రూమ్స్ ఉన్నాయి. బయట ఒక కామన్ బాత్రూమ్ కూడా ఉందండి. దొరసానిపల్లి ఏరియా, జమ్మలమడుగు బైపాస్ నుంచి అతి దగ్గరలో అండి, కోతి సమాధి దగ్గర, రాధా కాలనీ, శ్రీకాంత్ రెడ్డి నగర్ అంటారండి దొరసానిపల్లిలో. కావాల్సిన వాళ్ళు ZIARY PROPERTIES వారికి ఫోన్ చేయండి, మీకు తీసుకెళ్ళి ఇండ్లు చూపిస్తామండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి ప్రాపర్టీస్ కోసము మా పేజ్ని ఫాలో అయిపోండి. మరి అలాగే మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి వాళ్ళను కూడా ఫాలో అవ్వమని చెప్పండి. మరి మా యూట్యూబ్ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త వీడియోస్ అనేవి మీ ముందరకు వస్తూ ఉంటాయండి. చూసారండి, బెడ్రూమ్లో వార్డ్రోబ్స్ కూడా చాలా మంచి ఎక్సలెంట్ కలర్తో చాలా బాగుందండి ఇండ్లు. తక్కువ ధరండి, కేవలం డబల్ బెడ్రూమ్ ఇల్లు 2.75 సెంటులో ప్లాన్ అప్రూవల్తో లోన్ ఎలిజిబుల్తో కేవలం 45 లక్షలు చెప్తున్నారండి. మంచి ధరకి ఇప్పిస్తానండి. ZIARY PROPERTIES Proddatur. కావలసిన వాళ్ళు పైన కనపడుతున్న నంబర్కు ఫోన్ చేయండి. మరి మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోండి.